నమస్తే, welcome to our channel. అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టుగా ఉంది ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ తీరు. పేదవారికి కడుపు నిండా భోజనాన్ని కేవలం 5 రూపాయలకు అందించే గొప్ప పథకాన్ని టీడీపీ శ్రీకారం చుడితే 2019లో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి దాన్ని నిర్దాక్షిణ్యంగా తీసిపారేశారు. ఎంతో మంది రోజు కూలీలు, చాలీ చాలని వేతన జీవులు, భిక్షాటన చేసుకుని జీవించే వారి కడుపు నింపేలా చంద్రబాబు 2019కి ముందే అన్నా క్యాంటీన్లకు రూపకల్పన చేశారు. అందులో రుచికరమైన భోజనం వేడివేడిగా వడ్డించేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఎంతో ఆదరణ పొందాయి ఈ అన్నా క్యాంటీన్లు. అలాంటిది 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను కూల్చేశారు. పేదవారి కడుపు మీద తన్నారు. గత 5 ఏళ్లుగా అన్నా క్యాంటీన్ల జాడే లేకుండా పోయింది. 2 నెలల క్రితం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు రూపకల్పన చేసి ఆగస్టు 15న పునఃప్రారంభించింది. మళ్లీ గతంలో తరహాలోనే ఎంతో మంది బడుగు జీవులు ఈ అన్నా క్యాంటీన్లలోనే తమ పొట్ట నింపుకుంటున్నారు. ఎప్పుడూ కిక్కిరిసిన జనం అన్నా క్యాంటీన్ల వద్ద ఉండటమే ఇందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇంతటి పవిత్రమైన కార్యక్రమాన్ని జగన్ పార్టీ మాత్రం తప్పుపడుతూనే ఉంది. గతంలో ఓ ఎమ్మెల్యేతో అన్నా క్యాంటీన్లను ముష్టి భోజనం అన్నట్లుగా మాట్లాడించారు. ఇప్పుడు కూడా అలాంటి ప్రచారాలే చేస్తున్నారు. నిజానికి తెలంగాణ కన్నా మెరుగైన సౌకర్యాలతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక కావాలంటే రాజన్న క్యాంటీన్లు అని పేరు పెట్టుకుని దాన్ని మాత్రం కొనసాగించాలని చంద్రబాబు అభ్యర్థించారు. అయినా వారు మాట వినలేదు. ఇప్పుడు కూడా అన్నా క్యాంటీన్లను స్వాగతించడానికి వైసీపీ నేతలకు మనసు రావటం లేదు. నిజానికి వారు ఓడిపోవడంలో వాటిని వ్యతిరేకించడం కూడా ఒక కారణమని వైసీపీ నేతలకు తెలిసి రావటం లేదు. ఇంకా అన్నా క్యాంటీన్లపై నెగిటివ్ ప్రచారమే చేస్తున్నారు. ఆహారంలో క్వాలిటీ లేదని బురద చల్లేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. Anna Canteen ప్రారంభం సందర్భంగా నారా లోకేష్ సగం ఇడ్లీనే తిన్నారని, చట్నీ నంజుకోలేదని ఇలాంటి కారణాలతో వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారం చాలా లేఖిగా ఉంది. అన్నా క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేయడాన్ని హరే కృష్ణ మూమెంట్కు అప్పగించారు. ఈ సంస్థ ఇప్పటికే అక్షయ పాత్ర పేరుతో బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం సరఫరా చేస్తూ ఉంది. ఈ సంస్థకు భారీ కిచెన్ ఉంది. ఎంతో పరిశుభ్రమైన వాతావరణంలో అన్నం, కూరలు వండే విధానం, ప్యాకింగ్ ప్రత్యేకంగా ఉంటుంది. ఆ సంస్థ గొప్పదనం గురించి అంతర్జాతీయ మీడియా కూడా డాక్యుమెంటరీలు ప్రసారం చేసింది. అలాంటి వ్యవస్థపైనే వైసీపీ నేతలు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అంటే వారి మానసిక స్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు.